తాండ్ర శంకర్ బాబు, ఇరవై తొమ్మిదవ డివిజన్ Congress Party అభ్యర్థిగా నేను పోటీ చేస్తూ ఉన్నా. గత ఇరవై సంవత్సరాల నుంచి నా డివిజన్లో అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఉన్నాయి. ఈసారి రూలింగ్ గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి గత పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్ పాలనలో మరి ప్రజలు విసికి వాళ్లకు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మరి పోయిన పాలకులదని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే ఆ గవర్నమెంట్లో పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్లో రోడ్లు సరిగా లేవు, మరి డ్రైనేజ్ సరిగా లేవు, స్ట్రీట్ లైట్లు సరిగా లేవు. కనీసం చదువుకున్న యువత కన్నా ఏదైనా చేస్తారా అంటే అది కూడా చేసిన పాపాన పోలేదు. కాగా ఇవాళ యువత జీవనోపాధి లేక ఇవాళ రకరకాల దారిలో వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పాపం ఎవరిది? పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్ది కాదా? ఆనాడు స్మార్ట్ సిటీ నిధుల్లో మరి వందల కోట్ల రూపాయలు ఉండే, కనీసం వేల కోట్ల రూపాయలు ఆనాడు స్మార్ట్ సిటీ నిధులు అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చారు. వేల కోట్లు కాదు కదా, కనీసం రెండు మూడు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టినటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది పోయిన ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు మా మా కాంగ్రెస్ గవర్నమెంటు రావడంతో మరి స్త్రీలకు ఉచిత బస్సు అయితేనేమి, రెండు వందల యూనిట్లు మరి కరెంటు బిల్లు అయితేనేమి, మరి ఇందిరమ్మ ఇండ్లు అంటేనేమి, మరి ఆరోగ్యశ్రీ కార్డు అంటేనేమి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇలా సన్న బియ్యము ప్రతి కుటుంబానికి ఇలా ప్రతి తెల్ల కార్డు కుటుంబంలో ఉన్నాయి. పోతే ఈ ప్రభుత్వము మళ్ళీ ఏమి ఉద్ధరిస్తామని చెప్పేసి ఇలా జనంలో కత్తురో ఒక్కసారి వాళ్ళు కూడా ఆత్మవిమర్శన చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. వీళ్ళు చేసిన పాపాలకు ప్రతి కుటుంబాలు అప్పుల పాలైపోయారు, జీవనోపాధి లేక రోడ్డున పడ్డారు. చదువుకున్న యువతకు విద్యా అవకాశాలు లేక, విద్యా ఉపాధి అవకాశాలు లేక మరి వాళ్ళు ఇలా నానా అవస్థలు పడుతూ ఉన్నారు. కాబట్టే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇలా పట్టం పట్టడానికి ఇలా తండోపతండాలుగా మా ముందుకు వస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఇప్పుడు మీరు చూడండి, వాళ్ళన్న స్మార్ట్ సిటీ నిధులకు ఎక్కడ పోయినా మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు చూడండి ఎన్ని రకాల మా మా గవర్నమెంట్ ఇలా ఎన్ని రకాల డెవలప్మెంట్ చేస్తుందో మీరు ప్రతి గల్లీకేసుకొని చూసుకోండి, మీకే తెలుస్తుంది. బీఆర్ఎస్ మిత్రులారా, బీజేపీ మిత్రులారా, చూసుకోండి మీరు కూడా, మీకు కూడా తెలుసు, మీరు అదే ఏరియాలో పుట్టి పెరిగారు. నేను ఇంకో వేరే వేరే డివిజన్ గురించి మాట్లాడే అర్హత నాకు లేదు, కానీ నేను ఆ డివిజన్లో పుట్టి పెరిగినా కాబట్టి నా డివిజన్ మట్టుకే నేను మాట్లాడుతూ ఉన్నా. గత పాలకులు చేసిన పాపము ఎంత దౌర్భాగ్యంగా ఉందో, ఒక్క చిన్న చినుకు పడితే చాలు, చిన్న చినుకు పడితే చాలు మొత్తం ఇండ్లలోకి వెళ్ళిపోతున్నాయి వాటర్ అంతా. చిన్న ఒక రెండు ఫోర్ వీలర్ పోతే చాలు రోడ్లు మొత్తం ఇట్లా పలిగిపోతూ ఉన్నాయి. ఈ పాపం మీది కాదా? మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి. నేను ఇంకా వేరేది మాట్లాడదలుచుకోలేదు. నా పేరు తాండ్ర శంకర్బాబు. నేను ఇరవై తొమ్మిదవ డివిజన్ అభ్యర్థిగా Congress Party తరఫున పోటీ చేస్తూ ఉన్నాను. నమస్కారం.